RGR 9 news కి స్వాగతం.
పూజా మందిరం ఎలా ఉందంటే అమ్మా చాలా బాగుందమ్మా అని చెప్పారు. చెబితే మా ఇంటికి రామలక్ష్మణులు వచ్చినట్లు స్వామి మా ఇంటికి మిమ్మల్ని చూస్తే అని అంటే ఏమి మా భాగ్యం ఇది అని చెప్పేసి చాలా సంతోషం అమ్మా. సరే సరే ఈ మాట అన్నావు కదా, నీవు కూడా ఇది శబరి ఆశ్రమం ఉన్నట్ల మేము వచ్చినాం మీకు అని చెప్పేసి స్వామి అదే చెప్పాడు. వాళ్ళు కూడా చెబితే మీరు ఈసారి
కాంతాయ కళ్యాణ శ్రీనివాసాయ మంగళం మంగళం. பல்லாண்டு பல்லாண்டு பல்லாயிரத்தாண்டு பலகோடி நூறாயிரம் மல்லாண்டு விண்ணோர் மணிவண்ண உன் சேவடி செவ்வி திருக்காப்பு அடியேமோடம் எண்ணோடம் கைவெண்ணி ஆயிரம் பல்லாண்டு வடிவாயின் வளமார்பினில் வார்கின்ற மங்கையம் பல்லாண்டு. சுதர்சனாய வித்மஹே மகாஜ்வாலாய தீமஹி தன்னோ சக்கர பிரச்சோதயாத்.
పూర్తి చేసుకొని మరొక మెట్టు 12 ఏళ్ళకు ఒక్కొక్క నదికి పుష్కరాలు వస్తాయి. అలా 12 సంవత్సరాలు అయింది. 12 పూర్తి చేసుకొని 13వ సంవత్సరంలో మరి కొన్ని క్షణాల్లో సీతమ్మ తల్లిని పరిణయమాడుతాడు.
సీతమ్మ వారిని పరిణయమాడుతున్నాడు
ఎవరు?
శ్రీరామ.
శ్రీరామ. ఇదంత పుణ్యమో చూడండి, చాలా గట్టి పిల్లల. మరి వస్తూ వస్తూ గుంటకలకు ఆదోని రైల్వే స్టేషన్లో ఉంటే ఇబ్బంది, మళ్ళీ పిలుచుకురావాలంటే ఒక్కసారి పిలిస్తే డైరెక్ట్ గుళ్ళోకి వచ్చిందల్లా. శ్రీ సీతారామచంద్ర గోవింద గోవింద. రాలే రాలే స్వామి
అంటే రాలే అంటే
ఇంకా గట్టిగా పిలండి స్వామిని. శ్రీ సీతారామచంద్ర గోవింద జై శ్రీమన్నారాయణ. స్వామివారి అమ్మవారి మెడలో మాంగళ్యం వేసేటప్పుడు బాగా అలా కళ్ళు తెరిచే చూడండి, కళ్ళు మూసుకొని నమస్కారం చేయకండి. ఎలా పెళ్లి చేసుకుంటున్నాడు భగవంతుడని చూడాలి మనం అందరూ కూడా.
యస్యాం హిరణ్యం విందే గంగామస్వం పురుషామహం అశ్వపూర్వాం ప్రథమస్య అవ్యాధ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ దుర్గాం తాం కోస్మితాం హిరణ్యప్రాకారామాద్వాం జ్వలంతీం ద్రప్తాం కల్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం త్వామిహోపహ్వయే శ్రియం ఉపమాగ్నే దివే దివే దోషావస్వరధియా వయం నో నమో భరంతా ఏమసి రాజంతమత్సరామాంగళ్యం తంతునానేనాం లోకరక్షక హేతునాం కంఠే బధ్నామి శుభగే త్వం ఏవ శరణాం శరం మాంగళ్యధారణ సుముహూర్తో శ్రీనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయగుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవైకుంఠపురస్థాయ స్వామి పుష్కరిణీతటే శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీసమిత్రమాలోకశుద్ధోమిత్రమజగ్రజే యక్షజయం సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. మంగళాశాసనపరైర్మమాచార్యపురోగమైః సర్వైః పూర్వైరాచార్యైః తత్కృతాయ మంగళం. సర్వం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం విశ్వతత్పరిమాణం విశ్వం విశ్వం నారాయణం విశ్వమేవేదం వేదస్య భవతి నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మ తత్వం నారాయణ పరః నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణ పరః.
నమస్తే.
జగత్సర్వం దృశ్యతే శ్రూయతే అంతర్బహిశ్చ సర్వం వ్యాప్య నారాయణ భవతే విశ్వస్యాయతనం మహత్. எட்டுப்புறமென்னும் தோரணம் நாக கண்ணா கண்டேன் தோடினோன் வாரணமாயிரம் சூரவலம் ஏடு நாரண நம்பி நடக்கின்றான் என்னதல் சூரலம் பொற்குடம் எட்டுப்புறமென்றும் தோரணம் நாட்டு கண்ணா கண்டேன் தோடினான் நாளே மதுவை வெத்துப்புறமெங்கும் ஓரணன்னாட்டு கண்ணா கண்டேன் தோடினான் குருமுகமனதேத்யப்ராஹ வேதாந்ததேசான நரபதி பரிக்ளுப்தம் சீகமாதாதிவாமஹ விக்ரமமரண்யம் ரங்கநாதஸ்ய சாட்சாத் குருகுலஜனனம் விஸ்வதர்ஜோதி வளர்ச்சுடரும் சுடஹாரியும் பல்லாண்டு படைப்போர் பத்து முழங்கும் அப்பாஞ்ச நன்னியமும் பல்லாண்டு வாசாற்பட்டு நின்றீருள்ளீரேல் வந்து மனம் மனமன் கொன்மின் பூசாற்பட்டு நின்னீர்களை எங்கள் குஜமெனில் புகழலொட்டோம் ஏசாற்காரும் பதிப்பிலோம் நாங்கள் இராகதர்வாஜ.